హైదరాబాద్ బెంగళూరు నిత్యం రద్దీగా ఉండే మార్గం. రెండు మెట్రో నగరాలు కావడంతో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ తో పాటు ఉపాధి నిమిత్తం వెళ్లే జనాలు కూడా ఎక్కువగా ఈ నగరాలకే వెళ్తుంటారు. దీంతో ఈ హైవే ఎప్పుడూ ఫుల్ బిజీగా ఉంటుంది. అయితే ఇకపై ఈ రెండు ప్రధాన నగరాల మధ్య రైమంటూ దూసుకెళ్లొచ్చు. అది ఎలాగో మీరు చూడండి. హైదరాబాద్, బెంగళూరు దక్షిణ భారతదేశంలోనే రెండు ప్రముఖ మెట్రో నగరాలు. ఇక్కడ అనేక IT పరిశ్రమలు ఉన్నాయి. ఈ రెండు మెట్రో నగరాల మధ్య నిత్యం వేల సంఖ్యలో ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో రెండు నగరాల మధ్య ప్రయాణాలు సాగించే వారికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాద్ బెంగళూరు మధ్య ఉన్న 44వ నేషనల్ హైవేను విస్తరించాలని కేంద్రం డిసైడ్ అయింది. ప్రస్తుతం ఈ రహదారి 4 వరుసలుగా ఉండగా దాన్ని 12 వరుసలకు విస్తరించేందుకు సిద్ధమైంది. రెండు మెట్రో నగరాల మధ్య వాహన రద్దీని, భవిష్యత్ అవసరాలను అంచనా వేసి ఈ రహదారిని 12 వరుసలుగా విస్తరించనుంది కేంద్రం. ఈ జాతీయ రహదారిలో 260 కిలోమీటర్లు ఏపీ పరిధిలో ఉండటంతో అన్ని విధాల అభివృద్ధికి అవకాశం ఏర్పడుతోంది. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి మొత్తం పొడవు 576 కిలోమీటర్లు. తెలంగాణలో ఈ రహదారి విస్తీర్ణం 210 కిలోమీటర్లు, ఏపీలో 260 కిలోమీటర్లు, కర్ణాటకలో 106 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ రహదారి ప్రస్తుతం 4 వరుసలుగా ఉంది. అయితే దీన్ని 12 వరుసలకు విస్తరించేందుకు కేంద్రం సిద్ధమైంది. ఈ రహదారి 12 వరుసలకు విస్తరిస్తే గణనీయమైన అభివృద్ధి జరగనుంది. తెలంగాణతో పాటు ఏపీలోని ఈ రహదారి వెళ్లే ప్రాంతంలో భూముల ధరలు మరింత పెరగనున్నాయి. అభివృద్ధి పరుగులు పెట్టనుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఎక్స్ప్రెస్ల వెంట ఎకానమిక్ జోన్లు ఏర్పాటు చేసి వాటికి ప్రోత్సాహకాలు కూడా అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలను పారిశ్రామికంగా మరింతగా అభివృద్ధి చేయడంలో ఈ రహదారి విస్తరణ మరింత కీలకం కానుంది అంటున్నారు. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ రహదారిని 12 వరుసలుగా విస్తరించడం ద్వారా ఏపీలోని రాయలసీమ ప్రాంతం కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది అని భావిస్తున్నారు. ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల మీదుగా హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి విస్తరించింది. ఇక హైదరాబాద్ అమరావతి మధ్య కూడా కొత్తగా ఎక్స్ప్రెస్ వే అందుబాటులోకి రానుంది. అమరావతి హైదరాబాద్ మధ్య దూరం తగ్గించేందుకు ఈ ఎక్స్ప్రెస్ వేను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. రెండు నగరాల మధ్య నేరుగా కనెక్టివిటీ ఏర్పడేందుకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మించాలని ఏపీ ప్రభుత్వం కోరింది. ఏపీ ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి కేంద్రం అంగీకారం తెలిపింది. హైదరాబాద్ అమరావతి మధ్య 201 నుంచి 220 కిలోమీటర్ల పొడవున ఆ రహదారి నిర్మాణం జరిగితే ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ విజయవాడ హైవేపై ఒత్తిడి తగ్గుతుంది. అలాగే హైదరాబాద్ అమరావతి మధ్య దూరం 60 నుంచి 70 కిలోమీటర్ల మేర తగ్గనుంది.